కార్తీక పురాణము 15వ అధ్యాయము. దీప ప్రజ్వలన చే ఎలుక పూర్వజన్మముతో నరరూపముండుట. అంతటా జనక మహారాజుతో వశిష్ఠముని, జనక, కార్తీక మహత్యము గురించి ఎంత వివరించినా పూర్తి కాలేదు. కానీ మరి ఒక ఇతిహాసము తెలియజెప్పెదను, సావధానుడే ఆలకింపుము అని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనము చేయుట, పురాణము చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాల సూత్రము అనడి నరకము నుండి కొట్టుమిట్టలాడుచు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణుని గంధ పుష్ప అక్షంతులతో పూజించి ధూప దీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేషములు పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడవక చేసిన ఎడల అట్టివారు దేవతాదులు మ్రోగుచుండగా విమానము యొక్క వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ రోజులైన నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపముంచవలెను. ఈ మహాకార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరో జన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. మరో జన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము యోగత్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారుల సమస్త పాపములు హరించును. అందువలన ఒక కథ కలదు, వినమని వశిష్ఠుల వారు ఇట్లు చెప్పుతున్నాడు. సరస్వతీ నది తీరమున చెప్పుతున్నాడు. సరస్వతీ నది తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మ నిష్ఠులచే దయాత్ర హృదయమునకు గల ఒక యోగి పుంగిష్ఠుడు ఆ దేవాలయం వద్దనే వచ్చి కార్తీక మాసమునంతయు అచ్చటే గడిపి పురాణము చేయు తలంపు రాగా ఆ పాడుబడ్డ ఉన్న దేవాలయమును శుభ్రము చేసి ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో ఒత్తులు చేసి 12 దీపములుంచి స్వామిని పూజించెను. నిష్ఠతో పురాణము చదువుతూ ఉండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభం నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయమునకు ప్రవేశించి నలుమూలలా వెతికి తినడానికి ఏమీ దొరకనందువలన అక్కడ ఆరిపోయి ఉన్న ఒత్తిని తన తినవలసిందేనని అనుకొని నోట ఖర్చుకొని ప్రక్కనున్న దీపం వద్దను ఆగెను. నోట ఖర్చిన ఉన్న ఒత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన ఒత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసం ఒకటి వలన శివాలయంలో ఆరిపోయిన ఒత్తి ఈ ఎలుక వల్ల వెలుగుతే దాని పాపములు హరించకపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపములో నిలబడెను. మానవ రూపంలో నిలబడెను.
ధ్యాన నిష్టతో ఉన్న యోగి పుంగవుడు తన కనులను చూసి తెరిచి చూడగా ప్రక్కనున్న మానవుడు నిలబడి ఉండుట గమనించి, ఓయి, నీవెవరువు, ఎందుకిట్ట నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, ఆర్య, నేను మూషికమును. రాత్రి నేను ఆహారం వెతుక్కుంటూ ఈ దేవాలయంలోనికి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనలతో ఉండి ఆరిపోయిన వృత్తిని తినవలనని దానిని నోట కరిచి ప్రక్కనున్న దీపము చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ ఒత్తి వెలుగుటచే నా పాపములు పోయినందున ఈ కాబోలు వెంటనే పూర్వజన్మ వెత్తి తిని. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు మూషిక జన్మ ఎత్తిన అనిపించిందో దానికి గల కారణమేమిటో విశదీసింపుమని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకొని, ఓయి, కిందట నువ్వు జన్మలో నువ్వు ఒక బ్రాహ్మణుడు, నిన్ను బాష్ఠుడని పిలిచేవారు. నీవు జైన మత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశపరుడివై దేవీ పూజలు పితృకర్మలు మరచి వీతుల నీచుల సావాసం వలన విష్టిదానము తినుచు మంచి వారులను యోగులను నిందింపుడువు. నిరుల ఎంత స్వార్థం ఎంత గలవాడవై ఆడపిల్లలను అమ్మి వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన దాన్ని కూడా మూటగట్టుతూ సమస్త తినుబండారాలను గడుపుకోగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటులా సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము ఆ ధనము భూస్థాపితం చేసి పిసివాడివై చిన్నవాడివై జీవించి నావు. మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తితివి. వెనుకటి జన్మ పాపం అనుభవించుచు ఉంటివి. నేను భగవంతుని దగ్గర మర్చిపోయిన దానిని వెలిగించుకొని తరువాత ఎలుక జన్మ ఎత్తి వెనుకటి జన్మ పాపములు అనుభవించుతూ నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించటం వలన పుణ్యాత్ముడిని అయితిని. దాని వలనే నీకు తిరిగి పూర్వజన్మ స్థాపించినది. కాన నీవు ఈ గ్రామమును పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించమని మోక్షము పొందవని అతనికి నీతులు చెప్పి పంపించెను. పంచమాధ్యాయము 15వ రోజు పారాయణము సమాప్తము. ఇది చదివిన వారు విన్నవారు శివ సాయుధ్యము పొందువుగాక.